దేవునికి బలిపీఠాలు కడుతున్నారు. గొప్ప దేవునికి బలిపీఠాలు కడుతున్నారు. ఈ రాత్రి చారిత్రాత్మకమైన ఉద్యమం రావాలి అంటే, ఆగని ఉద్యమం రావాలి అంటే, జీవితాలు మార్చబడి భారతదేశము సందు సందులో ఉజ్జీవ అగ్ని రగలాలి అంటే, సంగమా మనందరమును తిరిగి దేవుని కొరకే బలిపీఠములు కట్టబద్ధులమై ఉన్నాము. బలిపీఠములు కట్టాలి, బలిపీఠాలు కట్టాలి. బలిపీఠాలు లేవు. బలులున్నాయి, పశువులున్నాయి, ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, కానీ అర్పించటానికి బలిపీఠము లేదు. ఈ రాత్రి శిథిలావస్థలో ఉన్నటువంటి నగరం, కాలిపోయిన పట్టణం, కూలగొట్టబడిన నగరం, పాడైపోయిన మందిరం తిరిగి ఉద్ధరించబడాలి అంటే ఉద్ధరించే శక్తి కేవలం బలిపీఠానికి మాత్రమే ఉంది, బలిపీఠానికే ఉంది. ఈ బలిపీఠమే ప్రార్థనకు సాదృశ్యం, ప్రార్థనకు సాదృశ్యం. ఈ రాత్రి దేవుడు వాడుకోవాలి అంటే బబులోనుని విడిచి రావాలి. రెండు, నువ్వు ప్రార్థించువాడవు కావాలి, ప్రార్థన పరుడవు కావాలి. తెల్లవారప్పుడు, మధ్యాహ్నం తిన్నప్పుడు, రాత్రి తిన్నప్పుడు, కళ్ళు మూసుకొని పడుకునేటప్పుడు, లేచేటప్పుడు ఈ ప్రార్థన దేవునికి ఇష్టం కాదు. ఉచ్చరింప సఖ్యము కాని మూలుగులతో అబ్బా తండ్రి అని మొర్రపెట్టే దత్త పుత్రాత్మ పొందే భక్తులు కావాలి. భక్తులు లేవాలి. మహారోదనతో మరణమగినంత లోతుకు వెళ్ళి ఏడ్చేవారు నా యేసుకు కావాలి. ఈ రాత్రి ఎందుకు దేశంలో కదలిక లేదు అంటే, ఎందుకు ప్రజలలో కదలిక లేదు అంటే, ఎందుకు ఎండిపోయిన ఎముకలు చెదిరిపోయినాయి అంటే బలిపీఠాలు లేవు. ఏలియా కాలంలో కట్టెలన్నీ పట్టుకొచ్చాడు, చెల్లా చెదరైపోయినవి ఒక దగ్గర పేర్చాడు, పేర్చాను అన్ని పట్టుకొచ్చి ఒక చోట నిలబెట్టాడు. ఏకాత్మతో, ఏక మనస్సుతో, ఏక తాత్పర్యంతో కట్టెలన్నీ పెట్టి పేర్చి ప్రార్థిస్తే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చింది. ఈ రాత్రి దేవుని అగ్ని మరొకసారి రావాలి. మీరు ఎవరైనా దేవుని అగ్ని మరొక్కసారి రావాలి. వెనకున్నవారు దైవాగ్ని రావాలి. ఆమేన్. బలిపీఠాల మీదకు రావాలి. బలి అర్పణను గావించాలి. ప్రజలు తెలుసుకోవాలి. బలి ప్రవక్తలు పారిపోవాలి. యెహోవా యెహోవాయే దేవుడు అని సర్వలోకం ఎరగాలి. అందులో ఈ దేశం కూడా ఉండాలి.